ఎస్పీ నరసింహ ఐపీఎస్ పరీక్షలు రాసేందుకు వచ్చిన విద్యార్థులకు హితబోధన చేశారు. విద్యార్థి విద్యార్థినులు క్రమశిక్షణతో మెలగాలన్నారు. సూర్యాపేట జిల్లా మునగాల మండలంలోని మోడల్ స్కూల్ పిల్లలు పరీక్ష రాయడానికి వచ్చిన విద్యార్థులను జిల్లా ఎస్పీ నరసింహ ఐపీఎస్ కలిశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి స్కూళ్లను, స్కూళ్లలో చదువుతున్న విద్యార్థులు విద్యార్థినీలకు హితబోధ చేశారు. విద్యార్థి విద్యార్థినులు క్రమశిక్షణతో మెలగాలన్నారు. పదవ తరగతి ఎగ్జామ్స్ లో ప్రతి ఒక్కరూ ఉత్తీర్ణత అయ్యేందుకు శ్రమించాలన్నారు. చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని కోరారు. తల్లిదండ్రులు, గురువులు మీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా మెలగాలని తెలిపారు. విద్యార్థి విద్యార్థినుల దిశను మార్చే విధంగా టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ తోనే స్టార్ట్ అవుతుందని, అప్పటిదాకా తల్లిదండ్రుల మీద ఆధారపడ్డ విద్యార్థిని విద్యార్థులు స్వతహాగా ఆలోచించే విధానం అలవర్చుకుంటారని, అలా అలవర్చుకున్న సమయంలోనే చెడు మంచి అనే రెండు మార్గాలలో ప్రయాణిస్తారని తెలిపారు. మంచి ఉన్నత శిఖరాలకు తీసుకువెళ్తుందని, చెడు అనేది జీవితాలను దుర్భర వ్యవస్థకు తీసుకువెళ్తుందని తెలియచెప్పారు. యువత, విద్యార్థులు అక్రమ బెట్టింగ్ యాప్స్, గేమ్ యాప్లకి అలవాటు పడి అప్పుల పాలై ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారని, అక్రమ బెట్టింగ్ యాప్స్లలో బెట్టింగ్కు పాల్పడిన, ఆన్లైన్ గేమింగ్ యాప్లలో గేమ్స్ ఆడినా, ప్రోత్సహించిన కఠిన శిక్షలు తప్పవని జిల్లా ఎస్పీ కె నరసింహ తెలిపారు.
మనం కొంచెం పోయి ఇది కరెక్ట్ సార్ అని మనం కొట్లాడి గీమ్లాడి మార్కులు వేయించుకుంటాం. వేయించుకుర్రా మీరు ఎవరైనా? స్లిప్ టెస్ట్లో కానీ లేదా యూనిట్ టెస్ట్లో కానీ. కానీ ఈ ఎగ్జామ్ అనేది గవర్నమెంట్ నిర్వహించే ఎగ్జామ్. అదేవిధంగా ఈ ఎగ్జామ్ని మన టీచర్లు కాకుండా అవుట్ సైడ్ టీచర్లు మనం రాసిన పేపర్లను దిద్దుతారు. సో మీరు గుర్తుపెట్టుకోండి, దీనికి ఏం పెద్ద టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అందరూ ధైర్యంగా ఉండాలి. ఉన్నారా ధైర్యంగా? మోడల్ స్కూల్ ఎంత చాలా డల్గా ఉన్నారు. మోడల్ స్కూల్ అంటేనే చాలా ప్రత్యేకమైనటువంటి విద్యను అందించేటువంటి స్కూల్స్. ఎందుకంటే జెడ్పిహెచ్ఎస్ కంటే social welfare and model school ఇదొక మూడవ విభా విభాగం. ఇంకా చాలా డిఫరెంట్ డిఫరెంట్ అంబరి ఈ మధ్యలో మీకు వచ్చిన అటువంటి అడ్వాంటేజో డిసడ్వాంటేజో టెక్నాలజీ అందుబాటులోకి రావడం. టెక్నాలజీ అంటే ఏంది? Cell phone. Cell phone అందుబాటులో రావడం ఒకందుకు మంచిది, ఒకందుకు మీకైతే మీలాంటి వాళ్ళకైతే అది మిమ్మల్ని పక్కదారి పట్టిస్తుంది. ఎవరైతే సెల్ ఫోన్ని శత్రువుగా చూస్తారో, శత్రువు అంటే టెక్నాలజీని నాలెడ్జ్ కోసం, అందులోనే టెక్నాలజీని నాలెడ్జ్ కోసం వినియోగిస్తే మిత్రుడవుతాడు.
టెక్నాలజీని మనము టైం పాస్ కోసమో ఇంకా వేరే వాటి కోసం ఉపయోగిస్తే ఖచ్చితంగా మీ యొక్క టైంని కిల్ చేస్తుంది. That become a your enemy. అట్లానే మంచి ఫ్రెండ్షిప్, ఎందుకంటే ఇప్పుడు మీరు ఎదిగే క్రమంలో మంచి ఫ్రెండ్షిప్ అనేది చాలా ఇంపార్టెంట్. అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా. మన ఫ్రెండ్ అనేవాడు ఎట్లా ఉండాలంటే మనం ఏమనుకుంటాం, మనము మనకు ఎదుగుదలలో మన తోడ్పాటులో మనల్ని ముందుకు తీసుకుపోయేవాడై ఉండాలి. కానీ మనం ఏం చేస్తాం, చాలామంది అబ్బాయిలు చూస్తారు అన్నీ. నేను రీసెంట్లీ సూర్యాపేట ఎస్పీగా వచ్చినాను. My my name is Narasimha I P S. నేను two thousand twenty batch I P S ఆఫీసర్ని. Correct exactly twenty seven years back నేను మీ మాదిరిని ఒక స్టూడెంట్ని, టెన్త్ క్లాస్ స్టూడెంట్ని. నైన్టీన్ నైంటీ ఎయిట్లో నేను మీ మాదిరి, మీరు ఎట్లయితే ఇప్పుడు మీరు ఎగ్జామ్స్ ఫేస్ చేయబోతున్నారో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కూడా నేను ఒక జెడ్పిహెచ్ఎస్ పాఠశాలలో చదువుకొని, గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని నేను ఈరోజు మీ ముందుకు వచ్చినాను. ఎస్పెషల్లీ నేను ఈ స్కూల్కి రావడానికి ప్రధానమైన కారణం గవర్నమెంట్ పాఠశాలలో చదివే విద్యార్థులు, అది మోడల్ స్కూల్ అయినా జెడ్పిహెచ్ఎస్ అయినా ఎనీ స్కూల్ ఎక్కడ చదివే విద్యార్థులైనా వాళ్ళలో ప్రతిభ అనేది కొదవలేదు. మార్గంలో దాన్ని ముందుకు తీసుకెళ్తే వాళ్ళు ఎంతటి ఉన్నత స్థాయి ఉద్యోగాలైనా, ఆల్ ఇండియా సర్వీసులైనా, నీట్ అయినా, జేఈఈ మెయిన్స్ అడ్వాన్స్ అయినా, ఏ టైప్ ఆఫ్ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా ధీటుగా రాయగలుగుతారు, కాంపిటేట్ చేయగలుగుతారు అనేటువంటిది. ఒకందుకు నేను కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నా కాబట్టి మీ అందరికీ ప్రేరణ ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశం తోటి మీ ముందుకు రావడం జరిగింది. So way back to nineteen ninety ఎయిట్లో మీకైతే ఇప్పుడు ఏవేవి డౌట్స్ ఉన్నాయో నాకు కూడా నైన్టీన్ నైంటీ ఎయిట్లో అదే డౌట్స్ ఉండేది. టెన్త్ క్లాస్ ఎగ్జామ్ అనేది ప్రధానంగా మనం ఒకటవ తరగతి నుంచి పదవ తరగతి వరకు మనం చదువుకునే క్రమంలో మన టీచర్లే ఎగ్జామ్ పెడతారు, మన టీచర్లే పేపర్లు చిచోరగా చేయడం, చిన్న చిన్నవి చేయడం. ఈ మధ్యలో మనకు ఈ she teams పట్టుబడడం, చిన్న చిన్న గాంజాకి అలవాటు పడడం, ఇట్లాంటివి జరుగుతున్నాయి. దీనివల్ల ఏమవుతుంది అంటే ఖచ్చితంగా ఒక్కసారి ట్రాక్లో వెళ్తున్న రైలు ఒక పట్టా తప్పితే ఏమవుతుంది? ఒక పట్టా తప్పినా రెండు పట్టాలు తప్పినా ఖచ్చితంగా డిజాస్టరే, అవునా కదా? మీరు కూడా ఈ జీవితం అనేటువంటి ప్రయాణంలో ఈ రైలు ప్రయాణం లాంటిది మన జీవితం కూడా, అమ్మాయిదైనా అబ్బాయిదైనా ఎక్కడైతే మీకు తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు, ఫస్ట్ నుంచి మనం పుట్టినప్పటి నుంచి మన అమ్మా నాన్న ఖచ్చితంగా నేర్పుతుంటారు, అది తప్పు అని అంటే that is always wrong, అది రైటు అంటే that is always right. Teachers చెప్పిన which is good which is bad, దీ వీటన్నిటిని మనం లైక్ వైట్ ప్లే ప్లెయిన్ పేపర్ లాంటిది అమ్మాయి అయినా అబ్బాయి అయినా. చాలా మంది అమ్మాయిలు అబ్బాయిలు విద్యార్థి దశలో చాలా చక్కటి క్రమశిక్షణతోటి అమ్మా నాన్నలు చెప్పినట్టు వింటూ ఉంటారు. తర్వాత ఏమైందంటే ఈ ఇంటర్ టెన్త్ అయిపోయిన తర్వాత తెలివి వస్తుంది. ఆ తెలివి వచ్చి సొంతంగా ఆలోచించడం మొదలెడతారు. సొంతంగా ఆలోచించడం మంచిదే, ఎందుకు? మిగతా జీవితం అంతా ఇండిపెండెంట్గా గడపడానికి ఇది ఒక పునాది, నో డౌట్. కానీ అప్పుడు ఇన్ని రోజులు గైడ్ చేసింది ఎవరు? ఈ పది పదిహేను ఏళ్ళు గైడ్ చేసింది ఎవరు మీకు? ఎన్ని కార్యక్రమాలు చేసారు మీకు? ఎంత సపర్యలు చేసినారు మీరు? మా మర్చిపోవద్దు. అంటే ఏదైనా కొత్త నిర్ణయం తీసుకునే ముందు ఖచ్చితంగా అమ్మా నాన్నల సలహాలు తీసుకోండి, మీ టీచర్ల సలహాలు తీసుకోండి. తీసుకోకుండా అది కొత్త దోస్తనమైనా, కొత్త పరిచయమైనా, కొత్త అలవాటైనా, ఏదైనా మంచి ఫలాలంటే చెడ్డ ఫలాలు ఒగరుగా ఉండేవి కూడా కాదు, చాలా తియ్యటి ఫలాలు ఉండాలి. తిన్నోడల్లా మెచ్చుకోవాలి, తిన్న వ్యక్తి ప్రతి ఒక్కరు కూడా మెచ్చుకోవాలి, మళ్ళీ మళ్ళీ ఆ ఫలాలు కావాలని కోరుకోవాలి అనే విధంగా ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది. అదొకటే కాదు, మానవ జాతికే కాదు, పశుపక్షాదులకు జీవజాతికి నీడనిచ్చి ఒక మహావృక్షంగా ఎదగాలి అంటే సమాజ సేవలో మనమంతా ముందుకెళ్ళాలి అనేది ఆ వృక్షాన్ని పెట్టినటువంటి వ్యక్తి యొక్క ఆలోచన, దార్శనికత. మరి మీ తల్లిదండ్రులు కూడా అట్నే ఆలోచిస్తారు. నా బిడ్డని, నా కొడుకుని నేను కన్నాను అంటే ఈ సమాజంలో ఆయన ఎట్లా ఆమె కానీ అమ్మాయి కానీ ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తిగా ఉండి మా కుటుంబాన్ని బాగు చేస్తూ, వాళ్ళు వ్యక్తిగతంగా బాగుంటూ సమాజంలో ఉన్నటువంటి చాలామందికి వాళ్ళ యొక్క సేవలని విస్తరించాలనేటువంటి ఒక సంకల్పం అనేది ప్రతి తల్లిదండ్రుల్లో ఉంటుంది. రియలిస్టిక్ దాన్ని మీరు ఇప్పుడు ఎంత మేము మేము చదువుకునేటప్పుడు చెప్పేవారు, అరే బాబు ఇంటర్మీడియట్ అనేది మనిషికి వెన్నుముక లాంటిది అన్నారు. వెన్నుముక అంటే వెన్నుముక లేకపోతే మనిషి నిలబడతాడా? ఈ ఇంటర్మీడియట్ అనేది మనం కరెక్ట్గా నిలబడలేకపోతే మిగతా జీవితం అంతా అస్తవ్యస్తం కావడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి క్షణం ముందు వచ్చే ప్రతి క్షణం కూడా మంచి క్రమశిక్షణతోటి ఒకటే అన్నమాట. మంచి జీవితానికి కావాల్సింది ఏంటంటే ఫస్ట్ క్రమశిక్షణ అనేది ఉండాలి. తర్వాత ఎవరో చెప్పరు మీకు, మీకు మీరే మోటివేట్ కావాలి, స్వయంగా ప్రేరణ పొందాలి. ఎక్కడి నుంచి ప్రేరణ పొందుతాం? మన తోటిగా ఎదిగిన వాళ్ళ నుంచి ప్రేరణ పొందుతాం. ఈ మునగాల మండలంలో చాలామంది ఆఫీసర్లు ఉన్నారు, నాకు తెలిసి చాలామంది ఆఫీసర్లు ఉన్నారు. వాళ్ళందరిని చూసి ప్రేరణ పొందండి. ఈ మధ్యలో గ్రూప్ వన్ వచ్చిన వాళ్ళు ఉంటారు, గ్రూప్ టూ వచ్చిన వాళ్ళు ఉంటారు, వాళ్ళందరినీ చూసి స్వయంగా ప్రేరణ పొందండి. పేపర్లో వచ్చినటువంటి వార్తలు చూసి ప్రేరణ పొందండి. తర్వాత స్వయంగా ప్రేరణ పొందడం వరకే సరిపోదండి. తర్వాత చెప్పండి, ఎనీవన్ ఎందుకు నాటుతారు? చెప్పు బాబు, నువ్వు చాలా స్మార్ట్గా ఉన్నావు. ఈయన పక్కకు వెనకకు చూస్తున్నాడు, నువ్వే థర్డ్ రో. ఎందుకు నాటుతాడు ఒక ఫలము ఇచ్చే వృక్షాన్ని? ఫలాలు ఇచ్చే వృక్షాన్ని ఎందుకు నాటుతాం చెప్పండి? ఫలాల కోసమే కదా. ఫలాలు దేనికోసం? సో మనకు ఉపయోగపడతాయి, అదేవిధంగా సమాజానికి ఉపయోగపడతాయి. మరి అది ఇట్లా మొక్కనే నాటుతారా, చెట్టు నాటుతారా? మొక్కను నాటుతారు. మొక్కను నాటే క్రమంలో ఎంత ఉంటుంది? నాటంగానే అయిపోతుందా? ఏం చేయాలా? సో దానికి సపర్యలు చేయాలి, నీళ్ళు పోయాలి, ఎరువు వేయాలి. అప్పుడప్పుడు అది వంకర పోతుంటుంది, మనలో వచ్చే చెడు అలవాటు లెక్క అది బెండ్ అవుతుంటుంది అనమాట. అప్పుడు ఏం చేస్తాడు ఆయన? మళ్ళీ ఒక కర్ర సపోర్ట్ ఇచ్చి అక్కడ ఎక్కడ వంగకుండా నువ్వు అటు ఇటు పోతే ఎప్పుడైతే వంగిపోయిందో దాని మనుగడ తగ్గిపోతుంది, అది ఇవ్వాల్సిన ఫలాలు ఇవ్వదు. మీలో కూడా ఎవరైనా మీ అమ్మా నాన్న నాటినటువంటి మీరు ఒక చెట్టు మొక్క. మీ అమ్మా నాన్న మిమ్మల్ని ఒక మహావృక్షంగా చూడాలనుకుంటారు. ఆ వృక్షం ఎట్లా ఉండాలనుకుంటారు? మీరందరూ ఎట్లా ఉండాలనుకుంటారు? మా మా వాడు రౌడీ కావాలా, మా వాడు అసాంఘిక శక్తి కావాలి, మా అమ్మాయి మంచి కావాలనుకుంటారా, చెడు కావాలనుకుంటారా? ఇది అనుకునే క్రమంలో మరి తల్లిదండ్రులు ఎంత మదన పడుతుంటారు, ఎంత బాధపడుతుంటారు. మీ యొక్క సంతోషం కోసం, మీ యొక్క బట్టల కోసం, మీ యొక్క అలంకరణ కోసం, మీ యొక్క పుస్తకాల కోసం, మీ యొక్క పెన్నుల కోసం, మీకు ఇచ్చేటువంటి ప్రతి వాటి కోసం ఎంత బాధపడుతుంటారో మీకు తెలుసా? వాళ్ళకు మీకంటే సంతోషమైనది ఇంకోటి లేదు.
ఒక వృక్షాన్ని పెట్టినటువంటి వ్యక్తి ఎంత మదన పడుతూ ఆ మొక్కని మహావృక్షంగా తయారు చేసిన ఉద్దేశం ఏంటంటే, కాబట్టి నేను కూడా అందంగా ఉంటాను. అందము అనేది అది ఒక తాత్కాలికమైనటువంటి భావనే, కానీ అందం అనేది ఎక్కడుందంటే మన ప్రవర్తనలో, మన ఆలోచన విధానంలో, మన నడవడికలో అందం అనేది కనిపించాలి. మీరందరూ మంచి, ఎందుకంటే నెక్స్ట్ స్టేజ్ ఇంటర్మీడియట్ కాబట్టి ఇంటర్మీడియట్ స్టేజ్లో స్వయం ప్రేరణని నెక్స్ట్ మట్ వైపు తీసుకెళ్ళాలి. స్వయంగా మనం దానికి కావాల్సినటువంటి విజ్ఞానాన్ని, మెటీరియల్ని సమకూర్చుకోవాలి. మనం ఏదైతే అనుకుంటున్నామో ఒక లక్ష్యానికి చేరుకోవడానికి మనం ఫస్ట్ ఒక లక్ష్యాన్ని ఎంచుకోవాలి, స్వయంగా ప్రేరణ పొందాలి. ఆ ప్రేరణతోటి మనకు మెటీరియల్ సప్లై సమకూర్చుకోవాలి. తర్వాత సిస్టమేటిక్గా హార్డ్ వర్క్ చేసుకోవాలి. నేను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నాకు కూడా మీ లెక్కనే చాలా భయం ఉండేది. మాకు కూడా సిక్స్ ఎగ్జామ్స్ ఉండేది. సిక్స్ ఎగ్జామ్స్, సిక్స్ కాదు సారీ, లెవెన్ ఎగ్జామ్స్ ఉండేది. అంటే ఈచ్ పేపర్ టూ ఎగ్జామ్స్, ఒక హిందీ ఒక పేపర్ ఉండేది. సో దానికి పక్కోడు ఏం ఏం అడుగుతాడు, మనం రాకపోతే వాడు ఏమన్నా తప్పు చేస్తే మన మీదకి ఏమొస్తుంది, ఎట్లా రాయాలి ఎగ్జాము, క్వశ్చన్ రెడ్ పెన్ తోటి రాయొచ్చా రాయకూడదా, బ్లూ క్వశ్చన్ అంటే ఆన్సర్ అని పెట్టాలా వద్దా, సైడ్ హెడ్డింగ్స్ పెట్టాలా వద్దా, గీతలు గీయాలా వద్దా, ఇవన్నీ ఉంటాయి. ఏం అవసరం లేదు, మీ ఓన్ వేలో మీకు వచ్చినట్లు ఎక్స్ప్రెస్ చేయండి అంతే. ఇది ఈ డౌటు ఏ ఎగ్జామ్ పోయినా ఉంటుంది. ఈవెన్ నేను గ్రూప్ వన్ ఎగ్జామ్ పోయినా కూడా ఉంది. అక్కడ పోయినాక కూడా సైడ్ హెడ్డింగ్స్ పెట్టాలా, పెన్సిల్ తోటి అండర్లైన్ చేయాలా, ఇవన్నీ ఉంటాయి. నో వరీ, మీకున్నది ఏంటంటే మీది చాలా, అందుకోసం విద్యార్థి మంచిగా అలవాటు చేసుకుంటూ వస్తుంటాం. ఈ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత ఉండేది అసలైనటువంటి లైఫ్. అందుకోసమే మనం బాల్యంలో ఎట్లున్నాం అనేది కాదు, మనం కౌమార దశలో ఎట్లున్నాం, నెక్స్ట్ దశలో ఎట్లున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్క తల్లిదండ్రి, ఈవెన్ ఎవరైనా పెద్ద అయినా కానీ, ఒక మామిడి వృక్షం అదొకటి గుర్తుపెట్టుకోండి. మీ స్కూల్లో మీ టీచర్లు కండక్ట్ చేసే ఎగ్జామే చాలా టఫ్ ఉంటుంది. ఎందుకంటే ప్రతి కార్నర్ లెసన్లో ఉన్న ప్రతి కార్నర్ని వాళ్ళు టచ్ చేస్తారు. అదే ఎగ్జామ్స్కి వచ్చేసరికి మీకు పేపర్ తయారు చేసే క్రమంలోనే ఒక ఫిఫ్టీ పర్సెంట్ నార్మల్ స్టూడెంట్ని టార్గెట్ చేసుకొని తయారు చేస్తారు. ఇంకొక ట్వంటీ పర్సెంట్ యావరేజ్ స్టూడెంట్ని, ఒక ట్వంటీ పర్సెంట్ ఎబో యావరేజ్, ఒక టెన్ పర్సెంట్ మాత్రమే డిఫికల్ట్ ఉంటుంది. కాబట్టి ఇక భయం ఎక్కడిది? Fifty percent already నా బిలో ఎవరైతే లీస్ట్ ఉన్నారో వాళ్ళని చూసుకొని తయారు చేస్తారు. మీరు ఇప్పటి వరకు చదువుకున్న వాటిని ఒకసారి అవలోకనం చేసుకుంటే సరిపోతుంది. మీకు వచ్చినటువంటి వాటిని సిస్టమేటిక్గా ఫస్ట్ క్వశ్చన్ని వన్ టూ టైమ్స్ చదువుకోండి. సిస్టమేటిక్. యుద్ధానికి పోయినాక శిక్షణ ఉండదు, ఇక యుద్ధానికి పోకముందుకే శిక్షణ ఉంటుంది. మీకు కూడా ఆల్రెడీ మీరు శిక్షణ పొందినటువంటి సైనికులు అనమాట. టెన్త్ క్లాసు ఎగ్జామ్స్ ఫేస్ చేయడానికి దానికి సంబంధించి మీరు ఎటువంటి చింత లేకుండా మీ టీచర్లు ఏదైతే నేర్పించినారో ఈ సంవత్సర కాలం వాటన్నిటినీ మీరు ఒక్కసారి కళ్ళు మూసుకొని అవలోకనం చేసుకుంటే మీరు ఖచ్చితంగా మీకు ఆన్సర్స్ వచ్చేస్తాయి. ఎవరికైనా భయం ఉందా చెప్పండి. నిర్భయంగా భయం ఉంటే చెప్పండి. నిర్భయంగా భయం ఉంటే చెప్పండి. ఎగ్జామ్స్ అంటే ఎవరికైనా భయం ఉందా? Please raise hands. ఎందుకంటే నేను ఈజీ ట్రిప్స్ చెప్తాను. ఎట్లా? ఎవరికైనా ఉందా భయం? అయ్యో, ఎవరికి లేదు కదా. ఏం భయపడాల్సిన అవసరం లేదు. మీరు మీ ఎగ్జామ్స్ కంటే ఈజీగా ఉంటాయి. మీ టీచర్స్ పెట్టే స్కూల్స్ గవర్నమెంట్ సెక్టార్లో ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యక్ష ప్రత్యేకంగా మోడల్ స్కూల్లో ఉన్న విద్యార్థిని విద్యార్థులకు మంచి విద్యని అందించాలనేటువంటి ఉద్దేశంతో ఇలాంటి క్యాంపస్లని రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ సందర్భంగా మీరందరూ కూడా ఎగ్జామ్స్ని చాలా లైట్గా తేలికగా తీసుకోండి. ఇప్పటి వరకు వన్ వన్ ఇయర్ మొత్తం శిక్షణ పొందినారు. దేనికోసం పొందినారు వన్ ఇయర్ మొత్తం? లాస్ట్ ఈ ఆరు రోజుల ఏడు రోజుల ఎన్ని రోజులు? ఏడు రోజుల seven days I think science paper two papers ఉన్నట్టుంది. సెవెన్ డేస్ ఎగ్జామ్ ఫైట్ చేయడానికి సంవత్సరం మొత్తం ఎన్నో స్లిప్ టెస్టులు రాసినారు, యూనిట్ టెస్టులు రాసినారు, ఎఫ్ఏ are SA something, ఇప్పుడు కొత్త కొత్త పేర్లతో వచ్చినాయి, మేము ఉన్నప్పుడు వేరే ఉండేది. సో ఇవన్నీ ఫేస్ చేసి మీరు ఈరోజు సన్నద్ధతోటి ముందుకు వచ్చినారు. ఇంకా మీరేమో ఏదైనా యుద్ధానికి పోయేటప్పుడైనా, యుద్ధానికి మనం ఎన్నో రకాల యుద్ధాల గురించి పాఠాలు.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, Ayyappa Swamy గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.